మీన రాశి స్త్రీలకు ఈ రెండు వేల ఇరవై ఆరవ ఏడాది అనుకూల శుభ ఫలితాలు గోచరిస్తున్నవి. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి అభివృద్ధియు జీవిత స్థిరత్వము కలుగుతుంది. ముఖ్యమైన రెండు కార్యక్రమాలు గురువు అనుకూలత వల్ల పూర్తవుతాయి. మీరు కోరుకున్న మంచి ఉద్యోగ అవకాశాలు చక్కగా లభిస్తాయి. సాఫ్ట్వేర్ రంగంలోని వారికి మీ శక్తి సామర్థ్యాలకు తగినటువంటి మంచి ఉద్యోగం అయితే లభిస్తుంది. కుటుంబంలో ఐకమత్యం సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. నూతన వాహన యోగము, గృహయోగమైతే ఈ ఏడాది మీకు చక్కగా కలిసి వస్తాయి. గతంలో కోల్పోయినటువంటి వాటిని ఈ ఏడాది మీరు తిరిగి పొందగలుగుతారు. ప్రజలలో మీ పేరును, ప్రతిష్టను పెంచుకుంటారు. ఈ రాశి విద్యార్థినులకు ఈ ఏడాది విద్యపరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. పోటీ ఈ వీడియో గురించి పూర్తి సమాచారం కొరకు కింద కనపడుతున్న లింక్ని క్లిక్ చేసి చూడగలరు.